మిత్రులారా, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ ఎన్టీ రామారావు 30వ వర్ధంతి సందర్భంగా మీ ఎదురుగా ఓ ప్రశ్న వేయాలనుకుంటున్నాను. అదే, ఆయన మహానాయకుడా లేక మహానటుడా? నన్ను అడిగితే ముఖ్యమంత్రులు ఎంతో మంది వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. కానీ దైవాంశ సంభూతుడు, అనేకులు దైవంగా భావించేటువంటి ఎన్టీఆర్ లాంటి మహానటుడు మరొకరు వస్తారా? మరి ఎందుకు ఆయనకు నాయకుడుగానే కొంతమంది అనుకుంటారో నాకు అర్థం కాలేదు. మీ ఈ విశ్లేషణ చూడండి. ఆయన హీరోగా మారిన తర్వాత ఆ హీరోయిజం చేసి అభిమానించిన అభిమానులు ఈ రోజుటికి ఖచ్చితంగా ఆయన్నే అభిమానిస్తూ ఉండిపోయారు. వారు అభిమానిని మార్చలేదు. నాగేశ్వరరావు వైపు కానీ చిరంజీవి వైపు కానీ వెళ్ళలేదు. పాసిబుల్ బాలకృష్ణ ఎన్టీఆర్ జూనియర్ ఎన్టీఆర్కి వెళ్ళి ఉండవచ్చు, అది లెగసీ కాబట్టి. అంతేగాని ఎన్టీ రామారావు మీద ఉండే అభిమానం వాళ్ళు ఏ రోజు కూడా తగ్గించుకోలేదు. ఈ రోజుటికి ఆయనంటే అది ఎంత వీరాభిమానం చూపిస్తున్నారు. అదే ఆయన రాజకీయ నాయకుడుగా చేరిన తర్వాత, ఆయన సంక్షేమ పథకాలు నచ్చిన తర్వాత, ఆయన పట్ల అభిమానించిన రాజకీయ నాయకులు ఎన్నిసార్లు పార్టీలు మారారు, ఎన్నిసార్లు బయటకు వచ్చి విమర్శించారు. అంతెందుకు, నటుడిగా ఆయనకి ఏ రోజు బ్యాడ్ నేమ్ రాలేదు, ఎవరితో ఆయన శత్రుత్వం తీసుకోలేదు. తాత్కాలిక మనస్పర్ధలు బట్టి వచ్చి ఉండొచ్చు, కానీ ఎవరితో ఆయన వేరు కాలేదు. కానీ రాజకీయ నాయకుడిగా మారిన తర్వాత ఎన్ని విద్వేషాలు, ఎన్ని విమర్శలు, ఎంతగా కుటుంబ సభ్యులే ఆయన విమర్శించే స్థాయికి దిగజారాల్సి వచ్చింది. కానీ నటుడుగా ఎస్ చిరంజీవి మహానటుడు అని ఎవరైనా అంటే అంతకు మించిన నటుడు ఎన్టీఆర్ అంటారు. నాగేశ్వరరావు మహానటుడు అంటే అంతకు మించిన నటుడు నాగేశ్వరరావు అంటాడు. అంతెందుకో ఆయన అంతిమ దశలో ఆయన ఏ రాజకీయ నాయకుడికి ఇంటికి పిలవలేదు. రాజకీయంగానే ఆయన అంతిమ దశ ఏర్పడింది. అప్పుడు ఆయన ప్రతిరోజు తన ఇంటికి పిలిపించుకునింది ఒక్క నాగేశ్వరరావుని. మిత్రమా, నువ్వు రా, నీతో మాట్లాడాలి. రేపు మరణిస్తాడు అనగా కూడా ఈరోజు ఆయన ANR ను పిలిచి, దగ్గరికి పిలిచి రోజు మాట్లాడుకునేవారు. ఈ రోజుకి యూట్యూబ్లో టచ్ చేసే సీనియర్ ఎన్టీఆర్ అంటే ఏ రాజకీయ నాయకుల బొమ్మలు ఏ అతి తక్కువ కనిపిస్తాయి, కానీ ఆయన మొత్తం సినిమా బొమ్మలే కనిపిస్తాయి. మరోసారి అంటున్నాను, ఎందరో ముఖ్యమంత్రులు రావచ్చు పోవచ్చు, కానీ ఎన్టీఆర్ లాంటి మహానటుడు రాడు. ఆ యొక్క దాని దైవాంశ సంభూతం ఎంత గొప్పగా ఈరోజు ప్రజలు ఏ ఇంటికి పోయినా కూడా, ఏ అభిమానిని టచ్ చేసినా కూడా ఎన్టీ రామారావు మహానాయకుడు అనరు, కానీ మహానటుడు, తెలుగు ఫీల్డ్లోనే కాదు సౌత్ ఇండియాలోనే మంచి పేరు సంపాదించుకున్న మహానటుడు అని పేరు ఆయనకు వచ్చింది. అంతెందుకు, మోడీ గారు ఆయన్ను అప్రిషియేట్ చేసేటప్పుడు కూడా రామారావు మాకు రాముడు, ఆయన వేసిన పాత్రలే మాకు గొప్పవి అన్నాడు. అంతేగాని మాకు గొప్ప నాయకుడు అని చెప్పలేదు.
భారతదేశానికి ఆయన చెప్పుకోదగ్గ నాయకుడు, ఆయనతో మించిన నాయకుడికి ఎవరు లేరు ఇట్లా అని ఎవరు చెప్పరు. ఆయన ఒక మహానటుడు. ఈ రోజుకి నేను చెప్పబోయేది ఏంటంటే, ఆయనకు, ఆయన లెగసీకి, ఆయన గొప్పతనానికి ఎప్పుడైనా గొప్పగా మహానటుడినేగానే భావించండి, అంతేగాని మహానాయకుడుగా కాదు. ఓకే, ఒక మహానటుడు కొన్ని రోజులు ముఖ్యమంత్రిగా ఉండి ఉండవచ్చు, రాజకీయాల్లో ఉండి ఉండవచ్చు, అంతేకాని ఒక మహానాయకుడు హీరోగా మారలేదు. సో నా ఫైనల్ డిక్లరేషన్, మహానాయకుడు కన్నా మహానటుడే గొప్ప. అదంతా మీరు ఏకీభవిస్తారని, మనస్ఫూర్తిగా ఒప్పుకుంటారని ఆశిస్తున్నాను.